హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొత్తగా మారిన క్యాస్ట్ సర్టిఫికేట్ విధానం గురించి తెలుసుకుందాం. మీ సేవా కేంద్రాల ద్వారా కుల ధృవీకరణ పత్రం పొందడానికి సంబంధించి నూతన విధి విధానాలను ప్రభుత్వం రూపొందించింది. గతంలో దరఖాస్తుదారులు రేషన్, ఆధార్ కార్డులతో పాటు కుల సంఘం సిఫారసు పత్రం టీసీ తీసుకెళ్లి మీ సేవా కేంద్రంలో దరఖాస్తు చేస్తే ఆ ఫారం తహసీల్దార్ కార్యాలయానికి చేరేది. సంబంధిత వీఆర్ఓలు దరఖాస్తు ఫారం మీద లిఖితపూర్వకంగా సిఫారసు చేసిన అనంతరం తహసీల్దార్ డిజిటల్ సంతకంతో ధృవీకరణ పత్రం మంజూరు చేసేవారు. దీనికి సంబంధించి దరఖాస్తుదారుడికి మొబైల్ ద్వారా మెసేజ్ వెళ్ళిన అనంతరం మీ సేవా ఆపరేటర్ ఇచ్చిన రసీదు తీసుకెళ్లి కుల ధృవీకరణ పత్రం పొందేవాడు. ఒకవేళ వీఆర్ఓ అందుబాటులో లేకపోతే మరో వీఆర్ఓ సంతకంతో తహసీల్దార్ సర్టిఫికెట్ను మంజూరు చేసేవారు. అయితే ప్రస్తుతం కాగితరహిత పాలనలో భాగంగా నూతన ప్రక్రియ మొదలైంది. మీ సేవా కేంద్రం నుంచి దరఖాస్తు చేసిన సర్టిఫికెట్లు నేరుగా తహసీల్దార్ లాగిన్లోకి వెళతాయి. తహసీల్దార్ ఆయా వీఆర్ఓలకు వాటిని పంపిస్తారు. అందరూ వీఆర్ఓలు తమ రెవెన్యూ కార్యపరిధిలోని దరఖాస్తులను పరిశీలించి వాటిని ఆమోదించినట్లుగా రెవెన్యూ ఇన్స్పెక్టర్కు పంపిస్తారు. అదేవిధంగా రెవెన్యూ ఇన్స్పెక్టర్ నుంచి డిప్యూటీ తహసీల్దార్కు, అక్కడి నుండి మళ్ళీ తహసీల్దార్కు ఆన్లైన్ ద్వారానే చేరుతుంది. ఆ పైన తహసీల్దార్ డిజిటల్ సంతకంతో సర్టిఫికెట్ మంజూరవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ నా ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ మరియు షేర్ చేయండి. Thank you.